జయ హో రథసారథి, జయ హో రథసారథి, జయ హో రథసారథి, జయ హో రథసారథి.
జయహో రథసారథి, జయహో రథసారథి, జయహో రథసారథి, జయహో రథసారథి.
ఈరోజు శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా lorry driver and cleaners association తరఫున ఇవాళ మేళ్లచెరువు గ్రామంలో మండలంలో ఉచిత మంచినీటి పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా
తుంగతుర్తి సిఐ గారు.
తుంగతుర్తి సిఐ గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాస నాయక్ సార్ గారు వాళ్ళ చేతుల మీదుగా ఇవాళ ఉచిత పంపిణీ మంచినీటి పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇలాగే మేము చేయు ప్రతి కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారం మాకు వెళ్ళవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించినటువంటి
చాలా మంచి ప్రోగ్రామ్, మంచి కార్యక్రమము. ఇట్లాంటి ముందు ముందు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you sir, thank you very much sir, thank you sir. తీసుకున్నా సారథి జయహో రథసారథి సంస్థని దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఏలేటి వాసు గారు, అదేవిధంగా ఉపేంద్ర గారు, అదేవిధంగా కాజా గారు, అదేవిధంగా నాగరాజు గారు, ఇలా ఎంతో మంది పెద్దలు డ్రైవర్ డ్రైవర్లు రోడ్డు పైన ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, డ్రైవర్లకి ఎలాంటి ఒక సెక్యూరిటీ భద్రత అనేది లేదు, అలాంటి వాళ్ళకి ఒక భద్రత అనేది తీసుకురావాలనే ఉద్దేశంతో జయహో రథసారథి అనే సంస్థను స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా కాకుండా ఇవాళ ఎంతో మంది డ్రైవర్లకి ఆర్థిక సహాయం అందిస్తున్నటువంటి సంస్థ జయహో రథసారథి. దానికి తోడు ఇంకా డ్రైవర్ మిత్రులందరూ కూడా ఇంకా మన వంతుగా ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఇక పైన ఎక్కడ ఏ సందర్భం జరిగినా, ఎలాంటి తిరునాళ్ళు కానీ, ఎలాంటి గుడి మహోత్సవాలు కానీ జరిగినా కానీ అక్కడ డ్రైవర్ మిత్రులందరూ, అక్కడ లోకల్లో ఉన్న డ్రైవర్ మిత్రులందరూ కలిసి ఇలాగా మంచినీటి పద మంచినీళ్ళు అందించడం కానీ, మజ్జిగ అందించడం కానీ, ఇంకా వగేరా పేద ప్రజలకి వచ్చే పోయే భక్తులకి వాళ్ళ యొక్క దాహం తీర్చే విధంగా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మొదటి రోజుగా మొదటిసారిగా శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మేళ్లచెరువు గ్రామంలో ఉన్నటువంటి మన డ్రైవర్ మిత్రులు శేషు గారు, అదేవిధంగా రవి గారు, అదేవిధంగా గోపి గారు, ఇంకా పేర్లు తెలియదు, శ్రీకాంత్ గారు, ఇలా అనేక మంది డ్రైవర్ మిత్రులు ముందుకొచ్చి ఇవాళ అందరికీ కూడా దాహం తీర్చాలనే ఉద్దేశంతో వాటర్ ప్యాకెట్స్ వాటర్ ప్యాకెట్స్ ప్రతి ఒక్క వ్యక్తికి అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున డ్రైవర్ మిత్రులు చేస్తారు. ఒక డ్రైవర్ అనే వ్యక్తి ఏంది లారీ తోలుకొని మురికిగా ఉండడమే కాదు, ప్రజలకి ప్రతి విషయంలో కూడా ముందుండి నడిచేటువంటి వ్యక్తి. ఇలాగా ఇంకా ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయాలనే ఇలా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటూ జయహో రథసారథి, జయహో రథసారథి. మరొకసారిగా మేళ్లచెరువులో ఉన్నటువంటి వెల్లటూరు గ్రామ డ్రైవర్ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జయహో రథసారథి, జయహో రథసారథి.
సందర్భంగా ఇక్కడ తిరునాళ్ళ వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు నిత్యంగా వస్తారు కాబట్టి వాళ్ళకి మంచినీరు సరఫరా చేయమని మన అధ్యక్షులు వేలేటి వాసు గారు మనల్ని ఇట్లా పురమాయించారండి. రెండు ఇక్కడ వచ్చేసి అక్కడ ఆంధ్రాలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ జరిగిన ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని మన జయహో రథసారథి లారీ డ్రైవర్లు యూనియన్ గా ఉండి ముందుకు నడిపించాలని కోరుకుంటూ జయహో రథసారథి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి ఉపేంద్ర. జయహో రథసారథి, జయహో రథసారథి.
కాకన్నా మాట్లాడన్నా
మాట్లాడమా?
అన్న
మీడియాకి పోయేది
చెప్పమంటా చెప్ప
జయవరసాది ఇట్లా డ్రైవర్ యూనియన్ అది ఏదో ఆ సబ్జెక్ట్ చెప్పు, దాని గురించి ఏంది ఒక మూడు ఫోటోలు.
లేదు కానీ
కృష్ణ
ఓకేనా?
ఆపండి తమ్ముడు,
వీడియో వీడియో తిరుపతి పోతూనే ఉంటారు మరి పని
తీసుకో తీసుకో.
వాళ్ళు
మన పని మనదే.
మన వాళ్ళంతా ఇట్లా వరుస నిల్చోండి. ఉన్నాయి ఉన్నాయిలే ప్యాకెట్లు ఉన్నాయిలే.
ఇట్రా.
ఒక బస్తా పోయినా ఇంకో బస్తా పోద్దాం. ఇగో ఇంకోటి ఉంది.
నా చాక్లెట్.
ఆ శాఖలు కాదు, మామూలుగా చిన్నవి ప్యాకెట్లు పెట్టుకున్నాను. అవి వద్దు, అవి వద్దు.
అవి
ఆ, ఉండాలి.
వాడుకోండి.
దొంగ తిరిగితే అసలు పడతాం మన దగ్గరే ఉన్నాయి.
మన కాళ్ళు లేని ఉంటే మరి మన అట్ట బతుకుతాం. కానీ అందరికి మంచి మనకు లేకుండా కాదు, ముందు మనం కూడా వాడు తాగండి.
జై హో రథసారథి, జై హో రథసారథి. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా మేళ్లచెరువు గ్రామంలో శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానాన్ని మహాశివరాత్రి జరుపుకున్న సందర్భంగా Andhra Telangana drivers and cleaners welfare association తరపున ఈ యొక్క డ్రైవర్ మిత్రులందరూ కలిసి ఇవాళ తిరునాళ్ళకి ఎవరైతే భక్తులు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా దాహం తీర్చే దాహం తీర్చాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఇవాళ మేమందరం డ్రైవర్ మిత్రులందరం కలిసి మా యొక్క అధ్యక్షులు వారు ఏలేటి వాసు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి ఉపేంద్ర గారు, అదేవిధంగా మిగతా ఇన్ఛార్జ్ మిత్రులందరూ, డ్రైవర్ మిత్రులందరూ కలిసి మేళ్లచెరువు గ్రామంలో ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులందరూ సహకారంతో పేరు పేరును వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ అందరి యొక్క సహకారంతో ఇవాళ వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చి ఇవాళ ఎంతో మందికి దాహం తీర్చాలని ఒక దృఢ సంకల్పంతో మీ యొక్క ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్క డ్రైవర్ మిత్రుని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకెన్నో జరుపుకునే విధంగా మనం అందరం కలిసి ముందుకెళ్లాలని మా డ్రైవర్లకు కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో మేము సెలవు తీసుకుంటున్నాం.
జై హో రథసారథి.
జై హో రథసారథి.
జై హో.